మేడ్చల్ జిల్లా కుషాయిగూడ పోలీస్ స్టేషన్ పట్లని ఏఎస్ రావు సదాశివ స్కూల్లో పదో తరగతి విద్యార్థిలతో ప్రిన్సిపల్ అసభ్యంగా ప్రవర్తిస్తున్నారని విద్యార్థుల తల్లిదండ్రులు ఏఐవైఎఫ్ టిఎన్ఎస్ఎఫ్ విద్యార్థి సంఘాలు ధర్నాకు దిగారు పదో తరగతి చదువుతున్న విద్యార్థులు ప్రధానపతి బొర్ర నాగేంద్ర చేతులు వేస్తూ అసభ్యకరంగా ప్రవర్తిస్తున్నారని విద్యార్థులను ఆరోపించారు అనంతరం ప్రధాన పార్థిపై కఠేంజర్లు తీసుకోవాలని కుషాయగూడ పోలీస్ స్టేషన్లో విద్యార్థిని తల్లిదండ్రులు ఫిర్యాదు చేశారు విద్యార్థిలతో అసభ్యంగా ప్రవర్తించిన నాగేంద్రాను కఠినంగా శిక్షించాలని విద్యార్థి సంఘాలు డిమాండ్ చేశాయి

ఊళ్ళో దేవుడిని సారిని నమ్ముకొని ఒక దేవుడిని చేస్తే పిల్లలకు ప్రతి ఒక్క అమ్మాయికి ఇదే ఇష్యూ జరుగుతుంది అమ్మాయికి ఏడు ప్రొటెక్షను ప్రొటెక్షన్ ప్రతి ఒక్క అమ్మాయి బాధపడుకుంటే చెప్తున్నాడు ఎక్కడ పడితే అక్కడ మిస్బిహేవ్ చేస్తున్నాడంట అసలు ఏం యాక్షన్ తీసుకుంటున్నారు ఎట్లా చెప్పండి ఇప్పుడు నేను ఎక్స్ ఎంపీటీసీని మీ సోషల్ వర్కర్ని నాకు కాల్ చేయండి మేము అప్పుడు ఇప్పుడు యాక్షన్ తీసుకుంటున్నారు మళ్ళీ ఇక్కడ నుంచి మళ్ళీ ఉప్పలు పిఎస్కి పంపిస్తామని అంటున్నారు యాక్షన్ తీసుకోవాలి సార్ ఇంకా చాలా మంది భయపడి మా పిల్లలకి ఏమైనా చేస్తారా ఏంది అన్నట్టు ఇంకా రాలేదు వాళ్ళు కూడా పేరెంట్స్ భయపడుతున్నారు మాట్లాడు నా పేరు పద్మా అండి మా అమ్మాయి పేరు సిరి తన టెన్త్ క్లాస్ చదువుతుంది సదాశివ స్కూల్లో వాళ్ళ ప్రిన్సిపల్ పేరు వచ్చేసి బొర్ర నాగన్న రావు సరే పిల్లలకు మార్క్స్ రావట్లేవు అని త్రీ మంత్స్ అయింది పొద్దున ఫైవ్ థర్టీ నుంచి స్కూల్ సెవెన్ వరకు పెట్టినారు సరే నేను పంపించాము ఫైవ్ థర్టీ నుంచి పెట్టినప్పుడు ఈ ఎప్పటి నుంచి వాళ్ళకి ప్రాబ్లం ఫేస్ అవుతుందో తెలియదు టెన్ డేస్ నుంచి వాళ్ళు మాత్రం బాగా సఫర్ అవుతున్నారు నిన్న ఈవినింగ్ వచ్చి మాకు చెప్పారు బాగా చెప్ప పిల్లలు చెప్పారు అమ్మ పిల్లలు ప్రిన్సిపల్ చాలా అరేంజ్మెంట్ చేస్తున్నారు ఎక్కడ పడితే అక్కడ ప్రైవేట్ ప్లేసెస్లో ముట్టుకోవడము ఎట్ల పడితే అట్లా చేయడము ఎక్కడ పట్ల అక్కడ నొక్కడము ఎట్ల పడితే అట్లా ముద్దు పెట్టడము ఒక్కొక్కరిని వాష్రూమ్ కోనేసారంట సార్ ఒక్కొక్కరు వెళ్ళండి వాష్రూమ్ కంటారంట వాష్రూమ్ దగ్గర పిల్లల్ని పట్టేసుకోవడం లాగేసుకోవడము ఎక్కడ పడితే అక్కడ ముట్టుకోవడము అలా చేస్తున్నారు మళ్ళీ ఈవినింగ్ సిక్స్ దాటినాక కూడా అదే అదే విధంగా చేస్తున్నారు ఇప్పుడే కాదు నా గత మూడు సంవత్సరాల చిన్నగానే జరిగింది కంప్లైంట్ ఇచ్చారా కంప్లైంట్ కంప్లైంట్ కూడా ఇచ్చాము ఎఫ్ఐఆర్ రాస్తున్నాం అన్నారు ఇంక వరకు ఇంకా మాకు ఏం రాలేదు ఇస్తున్నాం ఇస్తున్నాం అన్నారు కొద్ది సంబంధించి ఇక్కడే వెయిట్ చేస్తాం మళ్ళీ ఇప్పుడు ఇక్కడి నుంచి ఉప్పల్ పిఎస్ తీసుకెళ్తారా తీసుకెళ్తారంట ఇప్పుడు మరి యాక్షన్ తీసుకోండి కదండి స్టూడెంట్స్ అన్నారంటే ఇంకా రేవంత్ గారు వచ్చినాక ఇప్పుడు పేపర్ మారింది కదా మీకు ఎవరికి మీరు ఎవరు పాస్ కారు సో మీరు అందరు కలిసి విషయం దాటి చనిపోండి కనీసం మీ పేరెంట్స్ అయినా బ్రతికి బయట పడతారు మీరు ఎవరు బ్రతకొద్దు మీరు విషయం దాటి చనిపోండి అదే ప్రేరేసి దేవుణ్ణి అంటే వాళ్ళెవరు సగించం తనుకో స్కూల్ కిలో న్యాయం స్కూల్లో పిల్లలు టీచర్స్ మంచిగా చదివిస్తారు పంపిస్తే స్కూల్లో ఇంకా మనం ఎక్కడ చదివించుకోవాలి పిల్లల్ని ఎక్కడ పంపించాలి అమ్మాయిలని అమ్మాయిలకి అసలు ఉపాధ్యాయుడు అంటే ఒక దేవుడితో సమానం కాదు చాలా మంది అమ్మాయిలకు జరిగింది ఈ ఒక్క ఐదు అమ్మాయిలు ఐదు మంది అమ్మాయిలే ధైర్యం చేసి ముందుకు వచ్చారు చాలా మంది అమ్మాయిలు సఫర్ అవుతున్నారు పితృదేవి